ఓం శాంతి. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీకు నష ఉండాలి. ఏ శివుణ్ణైతే అందరూ పూజిస్తారో వారిప్పుడు మనకు తండ్రిగా అయ్యారు. మనం వారి సమ్ముఖంలో కూర్చున్నాము. ప్రశ్న: మనుషులు భగవంతుణ్ణి క్షమాపణ ఎందుకు కోరుకుంటారు? వారికి క్షమాపణ లభిస్తుందా? జవాబు: మేమేవైతే పాపకర్మలు చేశామో వాటికి శిక్ష భగవంతుడు ధర్మరాజు ద్వారా ఇప్పిస్తారు అని మనుషులు భావిస్తారు. అందుకే క్షమాపణ కోరుకుంటారు. కాని వారు తమ కర్మలకు శిక్షలను కర్మభోగం రూపంలో అనుభవించవలసే ఉంటుంది. భగవంతుడు వారికి మందేమీ ఇవ్వరు. గర్భజైల్లో కూడా శిక్షలు అనుభవించాలి. మీరు ఇవి ఇవి చేశారు, ఈశ్వరీయ డైరెక్షన్లపై నడుచుకోలేదు, అందుకే ఈ శిక్ష లభిస్తుంది అని సాక్షాత్కారం అవుతుంది. పాట: నీవు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నావు. ఓం శాంతి. ఈ విధంగా ఎవరన్నారు? ఆత్మిక తండ్రి అన్నారు. వారు ఉన్నతోన్నతమైన వారు. మనుషులందరికన్నా, ఆత్మలందరికన్నా కూడా వారు ఉన్నతమైన వారు. అందరిలోనూ ఆత్మే ఉంది కదా. శరీరం అనేది పాత్రను అభినయించడానికి లభించింది. సన్యాసులు మొదలైన వారి శరీరాలకు కూడా ఎంత గౌరవం ఉంటుంది అనేది ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు. తమ గురువులకు మొదలైన వారికి ఎంత మహిమను చేస్తారు. ఈ అనంతమైన తండ్రి అయితే గుప్తమైన వారు. శివబాబా ఉన్నతోన్నతమైన వారని, వారికన్నా ఉన్నతమైన వారు ఎవ్వరూ లేరని పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. ధర్మరాజు కూడా వారితో పాటు ఉన్నారు. ఎందుకంటే భక్తి మార్గంలో ఓ భగవంతుడా క్షమించండి అని క్షమాపణ కోరుకుంటారు. ఇప్పుడు భగవంతుడేం చేస్తారు? ఇక్కడ గవర్నమెంట్ అయితే జైల్లో వేస్తుంది. ఆ ధర్మరాజు గర్భజైల్లో దండన విధిస్తాడు. చేసిన దానికి ప్రతిఫలాన్ని అనుభవించవలసి ఉంటుంది. దానిని కర్మభోగం అంటారు. కర్మభోగాన్ని ఎవరు అనుభవిస్తారు, ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు తెలుసు. ఓ ప్రభు క్షమించండి, దుఃఖాన్ని హరించండి, సుఖాన్ని ఇవ్వండి అని అంటారు. ఇప్పుడు భగవంతుడేమైనా మందిస్తారా ఏమిటి? వారేమీ చేయలేరు. మరటువంటప్పుడు భగవంతుణ్ణి ఎందుకు అడుగుతారు? ఎందుకంటే భగవంతుడితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు.
చెడు కర్మలు చేయడం వలన తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. గర్భజైల్లో శిక్షలు కూడా లభిస్తాయి. అన్ని సాక్షాత్కారాలు జరుగుతాయి. సాక్షాత్కారాలు జరగకుండా శిక్షలు లభించవు. గర్భజైల్లోనైతే మందులు మొదలైనవేవీ లేవు. అక్కడ శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఎప్పుడైతే దుఃఖితులుగా అవుతారో అప్పుడు భగవంతుడా ఈ జైలు నుండి విడిపించండి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఎవరెదురుగా కూర్చున్నారు? ఉన్నతోన్నతుడైన తండ్రి ఎదురుగా. కానీ వారు గుప్తమైన వారు. మిగిలిన వారందరి విషయంలోనైతే శరీరాలు కనిపిస్తాయి. ఇక్కడ శివబాబాకైతే తమ కాళ్ళు చేతులు మొదలైనవేవీ లేవు. పుష్పాలు మొదలైన వాటిని కూడా ఎవరు తీసుకుంటారు? ఒకవేళ కావాలనుకుంటే ఇతని చేతుల ద్వారానే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ వారు ఎవరి నుండి తీసుకోరు. ఏ విధంగా ఆ శంకరాచార్యుడు నన్నెవ్వరూ ముట్టుకోకూడదు అని అంటారో, అలాగే తండ్రి అంటారు, నేను పతితులదేదైనా కూడా ఎలా తీసుకుంటాను? నాకు పుష్పాలు మొదలైన వాటి అవసరం లేదు. భక్తి మార్గంలో సోమనాథ్ మొదలైన వారి మందిరాలు నిర్మిస్తారు, పుష్పాలు అర్పిస్తారు. కాని నాకైతే శరీరం లేదు. ఆత్మను ఎవరైనా ఎలా ముట్టుకోగలరు? నేను పతితుల నుండి పుష్పాలను ఎలా తీసుకోగలను అని అంటారు. ఎవరూ ముట్టుకొని కూడా ముట్టుకోలేరు. పతితులను ముట్టుకోనివ్వద్దు కూడా. ఈరోజు బాబా అంటారు, రేపు మళ్ళీ వెళ్ళి నరకవాసులుగా అవుతారు. ఇటువంటి వారినైతే చూడను కూడా చూడకూడదు. తండ్రి అంటారు, నేనైతే ఉన్నతోన్నతమైన వాడిని. ఈ సన్యాసులు మొదలైన వారందరినీ కూడా డ్రామానుసారంగా ఉద్ధరించాలి. నా గురించి ఎవరికీ తెలియనే తెలీదు. శివుని పూజన చేస్తారు కానీ వారు గీతా భగవానుడని మరియు ఇక్కడికొచ్చి జ్ఞానాన్ని ఇస్తారని వారికి తెలీదు. గీతలో శ్రీకృష్ణుడి పేరును వేసేశారు. శ్రీకృష్ణుడు జ్ఞానాన్ని ఇచ్చారంటే మరి శివుడేం చేస్తూ ఉండొచ్చు? అందుకే మనుషులనుకుంటారు వారసలు రానే రారు అని. అరే, పతిత పావనుడు అని శ్రీకృష్ణుణ్ణి అనరు, పతిత పావనుడు అని నన్నంటారు కదా. మీలో కూడా ఇంతటి గౌరవాన్ని ఉంచగలిగేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. వీరు ఉండడం కూడా ఎంత సాధారణంగా ఉంటారు. నేను ఈ సాధువులు మొదలైన వారందరికీ కూడా తండ్రిని అని అర్థం చేయిస్తారు కూడా.
శంకరాచార్యులు మొదలైన వారెవరైతే ఉన్నారో ఆ ఆత్మలందరికీ నేను తండ్రిని. శరీరాలకు తండ్రి ఎవరైతే ఉన్నారో వారు ఎలాగా ఉన్నారు? నేను ఆత్మలందరికీ తండ్రిని. నన్నందరూ పూజిస్తారు. ఇప్పుడు వారిక్కడ సమ్ముఖంలో కూర్చున్నారు. కాని మేము ఎవరి ఎదురుగా కూర్చున్నాము అనేది అందరూ అర్థం చేసుకోరు. ఆత్మలు జన్మ జన్మాంతరాలుగా దేహాభిమానానికి అలవాటు పడిపోయి ఉన్నారు. అందుకే తండ్రిని స్మృతి చేయలేకపోతున్నారు. దేహాన్నే చూస్తూ ఉంటారు. దేహీ అభిమానులుగా ఉన్నట్లయితే ఆ తండ్రిని స్మృతి చేయగలుగుతారు మరియు ఆ తండ్రిచ్చే శ్రీమతంపై నడవగలుగుతారు. తండ్రి అంటారు, నన్ను తెలుసుకునేందుకు అందరూ పురుషార్థులే. అంతిమంలో పూర్తిగా దేహీ అభిమానులుగా అయ్యేవారే పాస్ అవుతారు. మిగిలిన వారందరిలో కొద్ది కొద్దిగా దేహాభిమానం ఉంటుంది. తండ్రి అయితే గుప్తంగా ఉన్నారు. వారికేమీ ఇవ్వలేము. కుమార్తెలు శివుని మందిరంలోకి కూడా వెళ్లి అర్థం చేయించవచ్చు. కుమారీలే శివబాబా పరిచయాన్ని ఇచ్చారు. వాస్తవానికి కుమారులు కుమారీలు ఇరువురు ఉన్నారు. కుమారులు కూడా పరిచయాన్ని ఇచ్చి ఉంటారు. విశేషంగా మాతలను పైకి లేపుతారు. ఎందుకంటే వారు పురుషుల కన్నా ఎక్కువ సేవ చేశారు. పిల్లలకు సేవ పట్ల అభిరుచి ఉండాలి. ఉదాహరణకు ఆ చదువు పట్ల కూడా అభిరుచి ఉంటుంది కదా. అది దైహికమైనది, ఇది ఆత్మికమైనది. ఆ దైహిక చదువును చదువుతారు, డ్రిల్ మొదలైనవి నేర్చుకుంటారు. కానీ వాటి ద్వారా ఏమీ లభించదు. ఒకవేళ ఇప్పుడు ఎవరికైనా పిల్లలు జన్మిస్తే ఎంతో ఘనంగా వారి నామకరణం మొదలైనవి జరుపుతారు. కానీ వారేం పొందుతారు? ఏదైనా పొందేందుకు అంత సమయం కూడా లేదు. ఇక్కడి నుండి కూడా వెళ్ళి జన్మ తీసుకుంటారు. కానీ వారు కూడా ఏమీ అర్థం చేసుకోరు. ఇక్కడి నుండి ఎవరైనా వెళ్ళి ఉంటే వారేదైతే నేర్చుకుని వెళ్లారో దాని అనుసారంగా బాల్యంలోనే శివబాబాను స్మృతి చేస్తూ ఉంటారు. ఇది మంత్రం కదా. చిన్నపిల్లలకు నేర్పిస్తారు. కానీ వారు బిందువు మొదలైన విషయాలనైతే అర్థం చేసుకోరు. కేవలం శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. శివబాబాను స్మృతి చేసినట్లయితే స్వర్గ వారసత్వాన్ని పొందుతారు అని ఇలా వారికి అర్థం చేయించినట్లయితే వారు కూడా స్వర్గంలోకి వచ్చేస్తారు. కానీ ఉన్నత పదవిని పొందలేకపోతారు.
ఇలా ఎంతోమంది పిల్లలు వస్తూ ఉంటారు, శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. ఆ తర్వాత అంతిమ స్మృతిని బట్టి మరుసటి జన్మ లభిస్తుంది. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. ఇప్పుడు మనుషులు శివుని పూజన చేస్తూ ఉంటారు, కాని వారి గురించేమీ తెలియదు. చిన్నపిల్లలు శివ శివ అని అన్నట్లుగా అంటూ ఉంటారు, కాని ఏమీ అర్థం చేసుకోరు. ఇక్కడ కూడా పూజ చేస్తారు, కాని పరిచయం ఏమాత్రమూ లేదు. కావున వారికి చెప్పాలి, మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వారే జ్ఞానసాగరుడు, గీతా భగవానుడు. వారు మనల్ని చదివిస్తున్నారు. శివబాబా మాకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అని అనగలిగేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఇది కేవలం మీకు మాత్రమే తెలుసు, కాని అది కూడా మర్చిపోతూ ఉంటారు. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. భగవాను వాచ, కామం మహాశత్రువు, దానిపై విజయం పొందాలి అని ఎవరన్నారు? పాత ప్రపంచాన్ని సన్యసించండి. వారు శంకరాచార్యుడు, వీరు శివాచార్యుడు. వీరు మనకు నేర్పిస్తున్నారు. శ్రీకృష్ణాచార్య అని అనలేము, అతను ఒక చిన్న బాలుడు మాత్రమే. సత్యుగంలో జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఎక్కడెక్కడైతే శివుని మందిరాలున్నాయో అక్కడ పిల్లలైన మీరు చాలా మంచి సేవ చేయొచ్చు. శివుని మందిరాలకు వెళ్ళండి. అక్కడికి మాతలు వెళ్తే మంచిది, కన్యలు వెళ్తే ఇంకా మంచిది. ఇప్పుడైతే మనం బాబా నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. ఆ తర్వాత మనం మహారాజులుగా మహారాణులుగా అవుతాము. ఉన్నతోన్నతమైన వారు తండ్రే. ఇటువంటి శిక్షణను మనుష్యమాత్రులెవ్వరూ ఇవ్వలేరు. ఇది కలియుగము. సత్యుగంలో వీరి రాజ్యం ఉండేది. వీరు రాజు రాణులుగా ఎలా తయారయ్యారు? వీరు సత్యుగానికి యజమానులుగా అయ్యేందుకు వీరికి రాజయోగాన్ని ఎవరు నేర్పించారు? మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వారు మనల్ని చదివించి సత్యుగానికి యజమానులుగా తయారు చేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణు ద్వారా పాలన. పతిత ప్రవృత్తి మార్గం వారే పావన ప్రవృత్తి మార్గంలోకి వెళ్తారు.
బాబా, పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి, పావనంగా తయారు చేసి ఈ దేవతల వలె తయారు చేయండి అని అంటారు కూడా. అది ప్రవృత్తి మార్గము. నివృత్తి మార్గం వారికి గురువుగా అయ్యేదే లేదు. ఎవరైతే పవిత్రంగా అవుతారో వారికి గురువుగా అవ్వచ్చు. ఈ విధంగా చాలామంది కంపానియన్లుగా కూడా ఉంటారు. వారు వికారాల కోసం వివాహం చేసుకోరు. పిల్లలైన మీరు ఈ ఈ విధంగా సేవ చేయొచ్చు. మేం బాబాకు సుపుత్రులైన పిల్లలుగా అయి ఎందుకు వెళ్లి సేవ చేయకూడదు అని లోలోపల అభిరుచి ఉండాలి. పాత ప్రపంచపు వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. ఇప్పుడు శివబాబా చెప్తున్నారు, శ్రీకృష్ణుడైతే ఇక్కడుండరు. అతను ఒకే ఒకసారి సత్యుగంలో ఉంటారు. మరుసటి జన్మలో అవే ముఖ కవళికలు మరియు అదే పేరు ఉండదు కదా. ఎనభై నాలుగు జన్మలలో ఎనభై నాలుగు ముఖ కవళికలు. శ్రీకృష్ణుడు ఈ జ్ఞానాన్ని ఎవ్వరికీ నేర్పించలేరు. ఆ శ్రీకృష్ణుడు ఇక్కడికెలా వస్తారు? ఇప్పుడు మీరు ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. అర్ధకల్పం మంచి జన్మలుంటాయి. ఆ తర్వాత రావణరాజ్యం మొదలవుతుంది. మనుషులు పూర్తిగా జంతువుల వలె తయారైపోతారు. ఒకరితో ఒకరు గొడవ పడుతూ కొట్లాడుకుంటూ ఉంటారు. కావున రావణుడి జన్మ జరిగినట్లు కదా. కాని ఎనభై నాలుగు లక్షల జన్మలైతే లేవు. ఎనభై నాలుగు లక్షల వెరైటీలున్నాయి. ఎవరూ ఇన్ని జన్మలు తీసుకోరు. ఇప్పుడిది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. వారు ఉన్నతోన్నతమైన భగవంతుడు. వారు చదివిస్తున్నారు. వారి తర్వాత ఇతను కూడా ఉన్నారు కదా. ఇక్కడ చదువుకోకపోతే ఎవరి వద్దకైనా వెళ్ళి దాసదాసీలుగా అవుతారు. శివబాబా వద్ద దాసదాసీలుగా అవుతారా? తండ్రి అయితే అర్థం చేయిస్తున్నారు, చదువుకోకపోతే వెళ్ళి సత్యుగంలో దాసదాసీలుగా అవుతారు. ఎవరైతే ఏ సేవ చెయ్యరో, కేవలం తింటూ తాగుతూ పడుకుంటూ ఉంటారో వారెలా తయారవుతారు? ఎలా తయారవుతారు అనేది బుద్ధిలోకైతే వస్తుంది కదా. నేనైతే మహారాజుగా అవుతాను. అటువంటి వారు నా ఎదురుగా కూడా రాలేరు. మేమీ విధంగా తయారవుతాము అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. అయినా కాని సిగ్గుపడటం లేదే. మేం మా ఉన్నతిని చేసుకుని ఎంతో కొంత పొందాలి అని అనుకోనే అనుకోరు.
అందుకే బాబా అంటారు, ఈ బ్రహ్మ చెప్తున్నారు అని ఎప్పుడూ భావించకండి. ఎల్లప్పుడూ శివబాబాయే చెప్తున్నారని భావించండి. శివబాబా పట్లయితే గౌరవం ఉంచాలి కదా. వారితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. లేదంటే ధర్మరాజు ద్వారా శిక్షలు కూడా ఎన్నో అనుభవించవలసి వస్తుంది. కుమారీలైతే చాలా చురుగ్గా ఉండాలి. ఇక్కడ విని బయటకు వెళ్ళగానే సమాప్తమైపోవడం కాదు. భక్తి మార్గం యొక్క సామాగ్రి ఎంతగా ఉంది. ఇప్పుడు తండ్రి అంటారు, విషాన్ని వదలండి, స్వర్గవాసులుగా కండి. ఈ ఈ విధమైన స్లోగన్లు తయారు చేయండి. సాహసవంతులైన సింహాల వలె అవ్వండి. అనంతమైన తండ్రి లభించారు, ఇక ఇంకేం కావాలి? ప్రభుత్వము ధర్మాన్నే అంగీకరించకపోతే ఇక వారు మనుషుల నుండి దేవతలుగా తయారవడానికి ఎలా వస్తారు? వారు మేము ఏ ధర్మాన్ని నమ్మము అని అంటారు. మేము అందరూ ఒక్కటే అని భావిస్తామని చెప్తారు. మరి వారు పరస్పరం ఎందుకు గొడవ పడుతూ కొట్లాడుకుంటూ ఉంటారు? అంతా అబద్ధమే. ఇసుమంత కూడా సత్యం లేదు. మొట్టమొదట ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనడంతోనే అసత్యం ప్రారంభమవుతుంది. హిందూ ధర్మం అంటూ ఏదీ లేదు. క్రిస్టియన్ల ధర్మం అలా కొనసాగుతూ వస్తుంది. వారు ధర్మం మార్చుకోరు. తమ ధర్మాన్ని మార్చుకుని హిందువులుగా పిలుచుకునే ధర్మం ఇదొక్కటే. అంతేకాక ఎలాంటి ఎలాంటి పేర్లు పెట్టుకుంటారో చూడండి. శ్రీ శ్రీ ఫలానా అని అంటారు. వాస్తవానికి ఇప్పుడు శ్రీ అనగా శ్రేష్టమైన వారు ఎక్కడున్నారు? అలాగే ఎవ్వరి మతము శ్రీమతం కాదు. వారందరి మతములు ఇనుపయుగ మతములు. వారి మతాన్ని శ్రీమతమని ఎలా అనగలము? ఇప్పుడు కుమారీలైన మీరు లేచి నిలబడినట్లయితే మీరు ఎవరికైనా అర్థం చేయించగలుగుతారు. కానీ యోగయుక్తమైన తెలివైన మంచి కుమార్తెలు కావాలి. అచ్చా, మధురాతి మధురమైన సికిలది పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తమ ఉన్నతి చేసుకునేందుకు తండ్రి సేవలో తత్పరులై ఉండాలి. కేవలం తినడం, తాగడం, పడుకోవడం అంటే అది పదవిని పోగొట్టుకోవడం.
రెండవ పాయింట్, తండ్రి మరియు చదువు పట్ల గౌరవం ఉంచాలి. దేహి అభిమానులుగా అయ్యేందుకు పూర్తి పూర్తి పురుషార్థం చేయాలి. తండ్రి శిక్షణలను ధారణ చేసి సుపుత్రులైన పిల్లలుగా అవ్వాలి. వరదానము: సేవ చేస్తూ ఉపరామ స్థితిలో ఉండే యోగయుక్త యుక్తియుక్త సేవాధారి భవ. ఎవరైతే యోగయుక్త యుక్తియుక్తమైన సేవాధారులుంటారో వారు సేవ చేస్తూ కూడా సదా ఉపరామంగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది, అందుకే అశరీరిగా అవ్వలేము అని కాదు. ఇది నా సేవ కాదు, తండ్రి ఇచ్చారు అన్నది గుర్తుండాలి. అప్పుడు నిర్బంధనులుగా ఉంటారు. నేను ట్రస్టీని, బంధనముక్తుడను. ఇటువంటి అభ్యాసం చేయండి. అతి సమయంలో అంతిమం యొక్క స్థితిని, కర్మాతీత అవస్థను అభ్యాసం చేయండి. ఏ విధంగా మధ్య మధ్యలో సంకల్పాల ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తారో అదేవిధంగా అతి సమయంలో అంతిమం యొక్క స్థితిని అనుభవం చేయండి. అప్పుడు అంతిమ సమయంలో పాస్ విత్ ఆనర్గా అవ్వగలరు. స్లోగన్: శుభభావన కారణాన్ని నివారణలోకి పరివర్తన చేస్తుంది. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత విశేష జన్మ అయిన బ్రాహ్మణ జీవితంలోని విశేషత. పవిత్ర సంకల్పాలు బ్రాహ్మణుల బుద్ధికి భోజనం వంటివి. పవిత్ర దృష్టి బ్రాహ్మణుల కంటి వెలుగు. పవిత్ర కర్మలు బ్రాహ్మణ జీవితం యొక్క విశేషమైన వ్యాపారము. పవిత్ర సంబంధ సంపర్కాలు బ్రాహ్మణ జీవితపు మర్యాద. ఇటువంటి ఉన్నతమైన పవిత్రతను అలవర్చుకునేందుకు శ్రమించకండి, హఠంతో అలవర్చుకోకండి. ఈ పవిత్రత మీ జీవితం యొక్క వరదానము. అచ్చా, ఓం శాంతి.